శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఈ రోజు నుండి సంస్కృతంలో మయూర మహాకవి విరచించిన సూర్యశతకంలోని కొన్ని శ్లోకాలను గురించి తెలుసుకుందాం. ఈ సూర్యశతకంలోని శ్లోకాలు దివ్యాద్భుతమైనటువంటి భావములతో, మంత్ర బీజాక్షరములతో కూడుకుని ఉంటాయి. ఈ సూర్యశతకం సంస్కృత భాషాభిమానులకు, భారతీయులకు మాత్రమే కాకుండా ప్రపంచంలోని సాహితీవేత్తలందరికీ, ప్రపంచ మానవులకే గర్వకారణం. దీని కూర్పు శ్రద్ధరావృత్తంలో సంస్కృత భాషలో ఈ మహాకవి చేసినటువంటి ప్రయోగములు, అలంకారములు, ఆయన యొక్క ప్రతిభ, ఆయన యొక్క వర్ణన, కల్పనాశక్తి ఇవి అసాధారణంగా ఉంటాయి. ఈ శ్లోకములన్నీ కూడా లోకులందరికీ, లోకంలోని మానవులందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ ఈ రచన చేశాడు మయూరకవి. జంభారాతీభకుంభోద్భవమివ దధత సాంద్ర సింధూరరేణుం రక్తాసిక్తాయివౌఘైః ఉదయగిరితటీ ధాతుధారాద్రవస్య ఆయాంత్యాతుల్యకాలం కమలవన రుచే వారుణావో విభూత్యై భూయాసుర్భాసయంతో భువనమభినవా భానవో భానవీయాః. ఉదయకాలపు సూర్యుని నూతన కిరణములు, ఆ లేలేత సూర్య కిరణములు ఈ భూలోకంలోనూ అటు స్వర్గలోకంలోనూ కూడా ఒకేసారి ప్రకాశిస్తున్నాయి. ఈ సూర్యకిరణములు పైలోకముల వారిని, క్రింది లోకముల వారిని కూడా ఒకేసారి తమ వెలుగులతో చేరుకుంటున్నాయి. ఈ స్వర్గంలో ఉన్నటువంటి ఐరావతం, ఇంద్రుని తెల్లని ఏనుగు, ఆ ఏనుగు కుంభస్థలం పైన ఉన్నటువంటి సింధూర రజం, ఎర్రని ఆ సింధూర రజాన్ని పూసుకున్నాయా అన్నట్టుగా ఈ సూర్యకిరణాలు, ఆ ఊర్ధ్వకిరణాలన్నీ కూడా ఎర్రగా ప్రకాశిస్తున్నాయి. అలాగే భూలోకంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి సరస్సుల్లోనూ వికసించిన ఎర్రతామర పువ్వుల యొక్క ఎర్రదనం అంతా కూడా పులుముకున్నాయా అన్నట్లుగా భూలోకంలో ఈ కిరణాలు ఎర్రగా ప్రకాశిస్తున్నాయి. ఇలా భూలోకంలోనూ స్వర్గలోకంలో కూడా ఊర్ధ్వకిరణములతో అధోకిరణములతో వ్యాపించి వెలుగులను తీసుకొని వస్తూ ఇక్కడి ఉన్న తామర పువ్వుల రంగును పులుముకుని ఎర్రగా కనిపిస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. స్వర్గలోకంలో ఐరావతం కుంభస్థలానికి ఉన్న సింధూరం దాన్ని పులుముకున్నాయా అన్నట్లుగా అక్కడ ఎర్రగా ప్రకాశిస్తున్నాయి ఆ ఊర్ధ్వకిరణాలు. అనేకానేక ఓషధులతో కూడుకున్నటువంటి ఉదయగిరి, ఆ ఉదయ పర్వతంపై నుండి ఈ వెలుగులు ఎర్రని కాంతులతో ప్రసరిస్తూ ఒకేసారి ఒకే సమయంలో భూలోకంలో ఉన్నటువంటి సరస్సుల్లోని పద్మాలను, స్వర్గలోకంలోని సరస్సులలో ఉండేటువంటి పద్మాలను, ఆకాశగంగలో ఉండేటువంటి పద్మాలను వికసింపచేస్తున్నాయి. ఈ ఎర్రని ఈ లేలేత సూర్యకిరణములు భక్తులకు జ్ఞానమును చైతన్యమును ప్రసాదించి వారి హృదయ కమలములను వికసించి ఆరోగ్యమును ప్రసాదించుగాక.